శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై మధ్యలో జరిగే అర్ధ సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మన ఆంగ్ల సంవత్సరాది ప్రకారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సుమారుగా మనం ఆరు నెలలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సరే, ఈ మొదటి ఆరు నెలల్లో కొద్దిమందికి బాగున్నప్పటికీ మరి కొద్దిమందికి ఇబ్బందులు. అంటే ముఖ్యంగా ఈ ఆరు నెలల్లో మొదటి ఆరు నెలల్లోనే మనకి శని భగవానుడు మారడం జరిగింది. అలాగే గురుగ్రహం కూడా మారడం జరిగింది. అలాగే రాహు కేతువు కూడా ఈ మొదటి ఆరు నెలల్లో మారడం వల్ల కొంతమందికి అనుకూలంగాను మరి కొంతమందికి ప్రతికూలంగాను రావడం జరిగింది. అయితే ఈ ద్వితీయార్థంలో అంటే సెకండ్ హాఫ్ జూలై నుంచి డిసెంబర్ మధ్యలో మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహువు, కేతువు పెద్దగా వీటి మీద మార్పులే ఉండే అవకాశం లేదు. యాజ్టీజ్గా ఈ గ్రహాలన్నీ కూడా అదే పొజిషన్లో డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యమైనటువంటి గ్రహాలు శని భగవానుడు, గురుగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. మరి ఈ ఈ రెండవ ఆరు నెలల్లో నవంబరు పన్నెండవ తారీఖు నుంచి గురుగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. ఎప్పటిదాకా? మార్చి పదకొండు వరకు కూడా ఈ గురుగ్రహం అంటే మనకి ఈ అర్ధ సంవత్సరంలో ఈ నవంబర్ పన్నెండు నుంచి సుమారు ఒక యాభై రోజులు గురువు వక్రించే ఉంటాడు. దాని తర్వాత కూడా కొన్నాళ్ళు వక్రగమనం, అది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అలాగే అక్టోబరు పదమూడో తారీఖు నుంచి శనిగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది జనవరి ఇరవై వరకు. అంటే ఇంచుమించుగా ఈ అక్టోబర్ పదమూడు, నవంబరు, డిసెంబర్ మొత్తం శనిగ్రహం మనకి మీనరాశి అందే వక్రగమనం పొందడం జరుగుతుంది. అంటే ఈ వక్రగమనం పొందడం వల్ల కొంతమందికి అనుకూలంగాను మరికొంతమందికి ప్రతికూలంగాను మారడం జరుగుతుంటుంది. అంటే వక్రించిన గ్రహం ఏం చేస్తుందంటే తను ఉన్న స్థానం నుంచి పన్నెండవ స్థానాన్ని కూడా వీక్షించడం, అంటే అక్కడ ఫలితం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగానే దృష్టి కూడా మరి ఈ మూడు భావాల మీద, అంటే శనికున్నటువంటి మూడు పది భావాలతో పాటు ఏడవ భావం యొక్క దృష్టి కూడా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే డబల్ యాక్టింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురుగ్రహం కూడా మనకి నవంబర్ పన్నెండు నుంచి వక్రగమనం పొందడం వల్ల ఇంచుమించుగా మళ్ళా బ్యాక్ వచ్చి ఫలితం ఇచ్చినట్టు కనబడుతుంటుంది. అయితే ఈ వక్రించిన గ్రహాలు ప్రధానంగా ఏం చేస్తాయంటే, మనం ఒక మొదటి ఆరు నెలలు చేసిన ప్రయత్నాల్లో ఏమైనా విఫలమై ఉంటే ఈ గురువు వక్రించినప్పుడు మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయమని ఆ గురుగ్రహం మనకి చెప్తూ ఉంటుంది. మనం ఏదో వివాహం కొరకో, ఉద్యోగం కొరకో, ఏదైనా ధనం కొరకో, సంతానం కొరకో ప్రయత్నం చేసి ఉంటాం. ఈ సమయంలో అంటే మంచి మంచి జనవరి నుంచి అనుకొని మనకి నవంబర్ పదకొండు వరకు ఏ ప్రయత్నం చేసినా విఫలమైంది కాబట్టి గురువు వక్రించిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి మనం ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అంటే సాధారణంగా ఎవరి జన్మజాతకంలో గురువు వక్ర గమనంలో ఉంటాడో వాళ్ళకి పనులన్నీ కూడా గురువు వక్రించి ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంటాయి. అంటే గోచార రీత్యా గురువు వక్రించి మీ జన్మజాతకంలో గురువు వక్రించి ఉంటే కంపల్సరిగా ఈ గురువు వక్రించినప్పుడు మీరు ఏ పంతాలు పెట్టినా అవడం జరుగుతూ ఉంటుంది. కాని వారు కూడా ఇంకొకసారి ప్రయత్నం చేస్తే ఫలితం దక్కుతుంది. అప్పటికి కూడా అవ్వకపోతే దాన్ని కంప్లీట్గా వదిలివేయచ్చు. శని భగవానుడు కూడా మనకి అక్టోబర్ పదమూడు నుంచి వక్రగమనం పొందడం జరుగుతుంది. శని ఉద్యోగ కారకుడు కాబట్టి మరి గతంలో ఉద్యోగ ప్రయత్నం చేసి ఫెయిల్ అయినా లేదా మనకి ఉద్యోగం పోగొట్టుకున్నా తిరిగి సంపాదించడానికి ఈ శని భగవానుడు మీకు అనుకూలిస్తాడు. అలాగే మీ జన్మజాతకంలో శని భగవానుడు వక్రించుంటే గోచార రీత్యా శని వక్రించినప్పుడు మీకు సాధారణంగా శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అందుకనే చాలామంది గురుబలం పెరగాలన్నా శని బలం కావాలన్నా వారి వారి జన్మజాతక ప్రకారం వక్రించిన టైం కొరకు ఎదురు చూస్తుంటారు. కామన్గా ఆ వక్రించినటువంటి సమయంలో చాలా వరకు వారి పనులు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంటుంది. సరే, ఇది కొంత అనుభవం బట్టి అది ఉంటుంది కాబట్టి మనం ఉపయోగించుకున్న దాన్ని బట్టి ఆ ఫలితం ఉంటుంది. కాబట్టి కొన్ని ముఖ్యమైన ఫలితాలు రేపు ఆరు నెలల్లో ఏ ఏ రాశికి ఏ విధంగా జరుగుతుంది అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మేషరాశి వారికి ప్రధానంగా జూలై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో రాబోయే ఆరు నెలల్లో వీళ్ళు ముందుగా ప్లాన్ చేసుకోవడానికి వీరికి ఏ గ్రహాలు అనుకూలిస్తాయి మేజర్గా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇంచుమించుగా ఈ మేషరాశి వారికి రాహుగ్రహం ఈ రాబోయే ఆరు నెలలు కూడా పదకొండో స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంది. సో దీన్ని బట్టి ఇటు పారిశ్రామిక రంగంలో ఉన్న అటు స్వతంత్ర వృత్తిలో ఉన్నా కూడా రాహు మీకు గొప్పగా గొప్ప గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే శని ఇండస్ట్రీకి సంబంధించినటువంటి రాశి కుంభరాశి. అలాగే కుంభరాశి అన్నది ఏంటంటే చాలా ఫైనాన్సర్సు, పెట్టుబడిదారులు ఆ రాశిలో ఉంటారు.
ఆ రాశిలోకి రాహు రావడం వల్ల మరి మేషరాశి వారికి ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కానీ లేదంటే రుణదాతలు కానీ, అంటే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వారి దగ్గర ఎక్కువ ధనం ఉంటుంది. అటువంటి వాళ్ళు మీకు మీ యొక్క అభివృద్ధికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే పెద్ద మొత్తంలో రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఏదైనా ఒక వ్యవస్థ స్థాపించాలన్నా, ఒక పరిశ్రమ స్థాపించాలన్నా దానికి కావలసినటువంటి సాంకేతిక సహకారం, మోడర్న్ టెక్నాలజీ అంటే రాహు కొత్త టెక్నాలజీ కారణం కాబట్టి ఆ టెక్నాలజీ అంతా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విదేశ సంస్థలు కానీ విదేశంలో ఉన్నటువంటి మీ మిత్రులు కానీ సహకరించడం వల్ల మీరు ఈ సమయంలో ఒక స్వతంత్ర వృత్తిలోకి మారడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. బట్ ఎప్పుడైనా మేషరాశి వారి జీవితంలో పైకి రావాలంటే వాళ్ళు వ్యాపారం స్వతంత్ర వృత్తి చేసుకుంటేనే బాగుంటుంది. వీరికి ప్రధానంగా కలిసి వచ్చే ఏంటంటే ఇండస్ట్రీసు లేదంటే రియల్ ఎస్టేట్ సంబంధించింది. ఇంకా థర్డ్ ఆప్షన్ ఏంటంటే రాజకీయాలు. ఈ రంగంలో రావాలనుకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ ఉండాలి కాబట్టి రాహు పదకొండులో ఉన్నంత వరకు మీకు పెద్ద పెద్ద వారి సహకారం హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. అటు లీగల్గాను అటు ఇల్లీగల్గా కూడా మీకు సహకారం, అంటే అనెతికల్గా కూడా సహకారం రావడం జరుగుతూ ఉంటుంది. రాహు ఏదో విధంగా మీకు ఆ పని చేసి పెట్టేస్తాడనమాట. ఏదో బయట నుంచా లోన్ నుంచా అప్పు అప్పు రూపంలో ఏ రూపంలో అయినా సరే మీ పని మాత్రం జరుగుతుంది. ఇది మీకు చాలా వరకు కలిసి వచ్చే విషయం అన్నమాట. రాహు ఓకే. మరి శని పన్నెండో స్థానంలో ఉండడం వల్ల మీరు దాన్ని పాజిటివ్గా ఉపయోగించుకోవాలన్నమాట. అంటే మీరు ఈ సమయంలో ఖర్చు పెరుగుతుంది, పెట్టుబడి పెడతారు, దేంట్లో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. అందువల్ల ఈ సమయంలో మీరు ఈ మేషరాశి వారికి భూములు కలిసి వస్తాయి కాబట్టి ఏదైనా భూములు కొనాలన్నా గృహం కొనుక్కోవాలన్నా ఇది సరైనటువంటి సమయం మీకు. ఎలాగా మీరు ఈ భూమి స్థిరాస్తి ఆర్థికంగా ఫైనాన్స్ మీద కొనవలసి ఉంటుంది. ప్రతీ నెల ఎంతో కొంత ఇన్స్టాల్మెంట్ కట్టవలసి ఉంటుంది కాబట్టి ఈ అప్పు తీరేంత వరకు అంటే సుమారు ఇంకా మీకు ఆరు సంవత్సరాల పైనే ఉంటుంది కాబట్టి, ఆరున్నర సంవత్సరాల పైన ఉంటుంది కాబట్టి ప్రతీ నెల ఈ ఇన్వెస్ట్మెంట్ మీకు ఏదో ఒక సమస్యగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు మీరు నెలకి ఎంత కట్టగలరో చూసి ఇంచుమించుగా దాని ప్రకారం మీరు ఒక స్థిరాస్తి కొనుక్కోవడం మంచిది. కొనుక్కుంటారు కూడా, ఏమాత్రం ప్రయత్నం కొనుక్కుంటారు. కావలసిన ధనం కూడా పదకొండులో ఉన్నటువంటి రాహు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే పన్నెండో స్థానం అనేది కుటుంబానికి దూరంగా ఉండడానికి కారణమవుతుంది కాబట్టి విదేశీ విద్యార్థులకు అవకాశం వస్తుంది. సో అలాగే మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే మాత్రం అది కన్ఫర్మ్గా ఉన్నాయి చేయాలి. వడ్డీ వ్యాపారం చేయడం కానీ, షేర్ మార్కెట్లో పెట్టడం కానీ, ఎవరికి అప్పు ఇవ్వడం కానీ చేయకుండా నిజాయితీ ఉన్నటువంటి సంస్థల్లో తక్కువ లాభం వచ్చినా పర్లేదు అందులో పెడితే మంచిది తప్ప ఎవరికన్నా అప్పిస్తే మాత్రం తిరిగి జీవితంలో చూడలేరు. అంటే సుమారు పది సంవత్సరాల దాకా తిరిగి రాదని అనుకోవాలి. ఈ విధంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా గురుగ్రహం మీకు తృతీయ స్థానంలో ఉండడం వల్ల మంచి సలహాలు లభిస్తూ ఉంటాయి. మీరు కూడా ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. ఇది ఉపాధ్యాయ రంగం, న్యాయవాదులకు కూడా అనుకూలంగా ఉంటుంది. తృతీయంలో ఉన్నటువంటి గురువు భాగ్యాన్ని చూడటం వల్ల ఉన్నత విద్యా అవకాశాలు అవకాశాలు వస్తాయి. అలాగే పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే మీ ఆలోచన కూడా నెరవేరుతుంది. అలాగే సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. లేదంటే సంతానానికి సంతానం కలగడం కూడా జరుగుతూ ఉంటుంది. పంచమ స్థానం అన్నది మీ సంతానం చెప్తే, తొమ్మిదవ స్థానం వారి యొక్క సంతానం చెప్తుంది. అంటే ఏదన్నా మీ యొక్క వంశం అభివృద్ధి అవుతుంది. వంశాభివృద్ధి వల్ల మీకు కొంత పేరు కూడా రావడం జరుగుతుంది. ఇది కూడా మీకు ఇంచుమించుగా మూడో స్థానంలో ఉన్న గురువు తొమ్మిది చోట్ల వల్ల అదృష్టం రావడం జరుగుతుంది. అలాగే కేతువు, మరి కేతు ఐదో స్థానంలో ఉన్నాడు. అంటే రాహు పదకొండులో ఉంటే కేతు ఐదులో ఉంటాడు. ఇది నిర్ణయాలు తీసుకోవడంలో మాత్రం కొద్దిగా ఇబ్బంది అవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవడం అన్నది మంచిది. అయితే మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఫలితాన్ని కొన్ని సందర్భాల్లో కేతు ఇస్తుంటాడు. కాబట్టి మీరు ఏదైనా ఆధ్యాత్మిక రంగంలో కానీ వేరేదైనా రంగంలో ఉంటే అనూహ్యంగా మీ యొక్క తెలివితేటలకి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కోణంలో ఉన్నటువంటి గ్రహం ఓకే, దాని తర్వాత లాభంలో ఉన్నటువంటి రాహు ఓకే, ఏదన్నా మొత్తం మీద మేషరాశి వారికి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తే ఇంచుమించుగా ఈ నాలుగు గ్రహాలు, నాలుగు మేజర్ గ్రహాలు సంపూర్ణంగా సహకరించి మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ గ్రహాల స్థితిని గమనించినప్పుడు ప్రతి రాశి వారికి కూడా ఈ రాబోయే ఆరు నెలల్లో అంటే ప్రధాన గ్రహాలైనటువంటి శని భగవానుడు మీనరాశిలో ఉండడం, మరి రాహు కుంభరాశిలో ఉండడం, కేతువు సింహరాశిలో ఉండడం, అంటే పాపగ్రహాలు ఏ రాశుల్లో ఉంటాయో ఆ రాశులకి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే మనకి ఆ గ్రహాలు యోగిస్తాయి. శుభగ్రహాలు మనం పెద్దగా ఏం పరిహారం చేయక్కర్లేదు, అవి ఆటోమేటిక్గా యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. శుభగ్రహాలు ఇచ్చే ఫలితాన్ని పాపగ్రహాలు అడ్డుకుంటాయి కాబట్టి మనం ఈ పాపగ్రహాలకి పరిహారం చేయవలసి ఉంటుంది. అదే ముఖ్యంగా ఎక్కువగా ఈ శని గురువు ఈ రెండు గ్రహాలు ప్రధానంగా ఈ రాబోయే ఆరు నెలల్లో ప్రతి ఒక్కళ్ళ జాతకం మీద ప్రభావం చూపుతుంది. ఎందుకంటే వక్రించిన గ్రహం తన బలాన్ని విశేషంగా పెంచుకుంటుంటుంది అన్నమాట. ఆ కారణం వల్ల సహజ భాగ్య రాజ్యాధిపతులైనటువంటి ఈ రెండు గ్రహాలు అంటే మనకి ఒక లక్ష్మీనారాయణ యోగం ఏర్పడినట్టు ఈ రెండు గ్రహాలు మనకి ప్రభావం చూపుతూ ఉంటాయి. ఈ సమయంలో మీరు ఏం చేయాలంటే కళ్యాణం చేయించాల్సి ఉంటుంది. అంటే ఎవరికి చేయించాలి? వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించడం వల్ల కంప్లీట్గా మీకు శుభం జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ రాబోయే మనకి ఈ ఆరు నెలల్లో మరి కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ మీరు ఏదైనా దేవస్థానంలో సామూహికంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో పాల్గొంటే చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది.
అన్ని గ్రహాలకి ఆదిదైవంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు శివుడు. వీలున్న వాళ్ళు ఏదైనా ఒక పంచారామాలు కానీ ఇటువంటి శివుని యొక్క ముఖ్యమైన క్షేత్రాలు ఒక్కసారి దర్శించడం మంచిది. అంటే ఏ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయంలో చేయడం వల్లే ఎక్కువ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మనకి ఈస్ట్ గోదావరిలో ఈ ద్రాక్షారామం చుట్టుపక్కల ప్రతి నక్షత్రానికి సంబంధించినటువంటి ఒక దేవాలయం ఉన్నది. ప్రతి నక్షత్రానికి ఒక దేవాలయం ఆ చుట్టుపక్కల ఊర్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ విషయాన్ని మనకి ద్రాక్షారామం దేవాలయంలో డిస్ప్లే చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏ నక్షత్రం వారు ఆ నక్షత్ర దేవాలయాన్ని సందర్శించడం వల్ల వారి యొక్క దోషం కూడా పరిహారం అవుతుంటుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. లేదు జన్మాంతరంగా మనం బాగుండాలి, మన వంశం బాగుండాలంటే ఆ ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించినటువంటి ఇరవై ఏడు దేవాలయాలు కూడా ఒకసారి మీరు ఒక నెలలోనో సంవత్సరంలోనో దర్శించడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మనం కష్టపడి సాధించబడిన ఫలితాలు. సూక్ష్మంలో మోక్షం రావాలి, చిన్న ప్రయత్నంతో విఘ్నేశ్వరులాగా మొత్తం ఫలితం రావాలనుకుంటే గోసేవను మించింది లేదు. మరి ఏదైనా గోశాలలో గోసేవ అంటే ఆవుకి రెండు అరటిపళ్ళు ఒక బెల్లం ముక్క పెట్టడం అయితే కాదు. కంప్లీట్గా మీకు ఓపిక ఉంటే ఏదో ఒక రోజు ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి ఈ ఆవు పేడ ఇవన్నీ కూడా శుభ్రం చేసి ఆవుకి మంచి వాతావరణం వచ్చేలా పెట్టడం, తర్వాత ఆవుకి శుభ్రంగా స్నానం చేయించి తర్వాత ఆవుకి తగు విధంగా సేవ చేసి పసుపు కుంకాలు అలంకరించడం వల్ల కనీసం ఒక దానికన్నా చేసుకుంటూ ఈ సేవ కన్నా మీరు ఆ గోశాలను శుభ్రం చేయడం వల్ల వచ్చే సేవ చాలా అఖండం. మీరు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, అసలు ఏ దారి లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి పవిత్రంగా నిర్వహిస్తున్నటువంటి గోశాల సందర్శించి అక్కడ ఒకసారి రోజంతా సేవ చేసి శుభ్రం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మర్నాడు నుంచి మీ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా మార్పు వస్తుందో చూడండి. ఇది కంప్లీట్గా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ప్రయత్నం చేసి చూడండి. సక్సెస్ మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. స్వస్తి.